రాష్ట్రంలోని 123 మున్సిపాలిటీల్లో పనిచేస్తున్న 13,000 మంది ఇంజనీరింగ్ కార్మికులు కేవలం 15,000, 18,500 జీతాలు ఇచ్చి ప్రభుత్వాలు కళ్ళనీళ్ళు తుడుస్తున్నాయి. కరెంటు ఛార్జీలు, పెట్రోలు, డీజిల్, వంట గ్యాస్ ధరలతోటి, పిల్లల ఫీజులతోటి, ఇంటి అద్దెలతోటి నానా అవస్థలు పడుతూ ఉన్నారు. గత వైసీపీ ప్రభుత్వం జీతాలు పెంచుద్ది, కుటుంబాలు ఆదుకుంటుందని ఆశించారు. కానీ ఆ ప్రభుత్వం దగా చేసిపోయింది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని నమ్మారు, ఓట్లేశారు. కానీ ఈ ప్రభుత్వం గద్దెనెక్కి 9 నెలలు గడుస్తూ ఉంది. ఈ రోజుకి ఇంజనీరింగ్ కార్మికుల జీతాల పెంపు విషయం మీద పల్లెత్తు మాట మాట్లాడట్లేదు. గత ప్రభుత్వం 15 రోజుల సమ్మెప్పుడు 9 మంది అధికారుల కమిటీ చేసింది. ఆ కమిటీ కొన్ని సిఫారసులు చేసింది. ఆ సిఫారసులన్నీ కూడా తప్పులు తడకలతో ఉన్నాయి. కానీ ఆ తప్పులు తడకల సిఫారసుల నివేదికని ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి మున్సిపల్ డిపార్ట్మెంట్కి వెనక్కి పంపించింది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. అంటే నమ్మి ఓట్లేసినటువంటి ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు పెంచి ఆ కుటుంబాల పస్తుల నుంచి ఆదుకునే పని, సంక్షేమ పథకాలు ఇచ్చి ఆ కుటుంబాలకి భరోసా ఇచ్చే పని చేయకుండా ఈ ప్రభుత్వం కూడా కాలయాపన చేస్తూ ఉంది. ఈ కాలయాపన నిరసిస్తూ జీతాలు పెంచాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని, అట్లాగే ఉద్యోగులకి ఎంతో కొంత ఊరటగా ఉన్నటువంటి ఆప్కాస్ను రద్దు చేసి ప్రైవేట్ ఏజెన్సీలు కట్టబెట్టే విధానాల్ని మానుకొని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు, ఎన్ఎంఆర్లు అందరినీ పర్మనెంట్ చేయాలని డిమాండ్ల సాధన కోసం మార్చి 7వ తేదీన విజయవాడ అలంకార సెంటర్లో ఉన్నటువంటి ధర్నా చౌక్లో ఇంజనీరింగ్ కార్మికుల ధర్నా జరుగుతుంది. ఇంజనీరింగ్ కార్మికులందరూ ఈ ధర్నాలో పాల్గొని జయప్రదం చేయాలని, ప్రభుత్వం మీద మన సమస్యల పరిష్కారం కోసం ఇంజనీరింగ్ కార్మికులకు గుర్తింపు, గౌరవం, జీతం పెంపు కోసం శ్రమశక్తిని గుర్తించి ఇంజనీరింగ్ కార్మికులు కూడా మనుషులుగా చూసేదానికోసం జరుగుతున్నటువంటి ధర్నాలో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని AP municipal workers and employees federation CITU అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.